హలో అండి, welcome to Siri kitchen. ఈ రోజు మన కిచెన్లో టమాటా నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. టమాటాలని ఎండబెట్టే పని లేకుండా, ఊరబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు చాలా సింపుల్గా ఎవరైనా సరే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. రైస్లోకి కాకుండా టిఫిన్స్లలోకి కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ టమాటా నిల్వ పచ్చడి రెసిపీ ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ పచ్చడి చేయటం కోసం ఇక్కడ నేను కేజీ టమాటాలు తీసుకున్నానండి. ఈ టమాటాలు బాగా పండినవి, గట్టిగా ఉన్నవి తీసుకుని సాల్ట్ వాటర్లో నీట్గా క్లీన్ చేసిన తర్వాత తడి లేకుండా పొడిగుడ్డతోటి క్లీన్ చేసుకొని ఫ్యాన్ గాలికి ఒక పావు గంట సేపు ఆరబెట్టిన తర్వాత, అంటే తడి మొత్తం పోయిన తర్వాత ఒక్కొక్క టమాటోని ఆరేడు భాగాలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ పైన ఉన్న తెల్ల భాగాన్ని తీసేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే కేజీ టమాటాలకి వంద గ్రాముల చింతపండు తీసుకోవాలి. ఇలా మూడు మీడియం సైజు నిమ్మకాయలంత చింతపండు తీసుకుంటే సరిపోతుంది. ఇందులో పీచు, నారలు, గింజలు లేకుండా క్లీన్ చేసుకొని తీసుకోండి. అలాగే రెండు పెద్ద వెల్లుల్లి గడ్డలు తీసుకొని పొట్టు తీసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడికి కావాల్సిన ఆవ మెంతి పిండి ప్రిపేర్ చేసుకుందాము. ఆవ మెంతి పిండి కోసం ప్యాన్లోకి వన్ టీ స్పూన్ మెంతులు వేసి వీటిని లో ఫ్లేమ్లో ఒకటి రెండు నిమిషాల పాటు వేయించిన తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల ఆవాలు వేసుకోండి. మనం తీసుకున్న కేజీ టమాటాలకి వన్ టీ స్పూన్ మెంతులు, రెండు టీ స్పూన్ల ఆవాలు కరెక్ట్గా సరిపోతాయి. వీటిని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోండి, లేకపోతే త్వరగా మాడిపోతాయి. ఈ విధంగా చక్కగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు టమాటాలు మగ్గించడం కోసం ప్యాన్లోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి ఒకసారి అంతా బాగా కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో ఉండాలి. అలాగే వీటిని మగ్గించడానికి మందపాటి కడాయి తీసుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది. ఇలా మగ్గిన తర్వాత ఈ ముక్కలు ఎక్కడైనా కాస్త గట్టిగా ఉన్నట్టు అనిపిస్తే ఈ విధంగా గరిటెతోటి మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా సగం పైనే మగ్గిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే ఒక వెల్లుల్లి గడ్డ రెబ్బలు వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపి ఇంకా మూత పెట్టకుండా ఇది కాస్త దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మరీ దగ్గరగా అయ్యేంత వరకు కాకుండా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. మరి బాగా దగ్గరగా అయ్యేంత వరకు మగ్గించుకుంటే కారం వేసిన తర్వాత పచ్చడి చాలా గట్టిగా అవుతుంది. కాబట్టి కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందే వేయించుకున్న ఆవాలు మెంతులు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అలాగే మనం తీసుకున్న వంద గ్రాముల చింతపండుని ముద్దలుగా కాకుండా ఈ విధంగా విడదీసేసుకొని వేసుకోండి. తర్వాత వంద గ్రాముల సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను కల్లుప్పు వేస్తున్నాను. కప్స్లో అయితే మెజరింగ్ కప్ తోటి హాఫ్ కప్ సాల్ట్ వేసేసి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక కప్పు నిండుగా కారం వేసుకోవాలి. ఇక్కడ నేను త్రీ మ్యాంగో కారం వాడుతున్నానండి. వెయిట్లో వచ్చేసి వంద గ్రాముల కారం అనమాట. కారం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుని మనం ముందే ఉడికించుకున్న టమాటా ముక్కలలోకి వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే కారం కలుపుకోవాలి. వేడి మీద వేసేస్తే పచ్చడి త్వరగా నల్లబడుతుంది, అలాగే త్వరగా పాడయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే కారం వేసేసుకొని కలుపుకోవాలి. ఆవ మెంతి పిండి, చింతపండు, సాల్ట్, కారం ఇవన్నీ వేసేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత టమాటా ముక్కలలోకి వేసి అంతా బాగా కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా సగం సగంగా రెండు భాగాలుగా వేసుకుని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగతా సగం టమాటా పచ్చడిని కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పచ్చడికి తాలింపు వేసుకుందాము. ఇక్కడ నేను మొత్తం పచ్చడికి తాలింపు వేస్తున్నానండి. కావాలంటే మీరు సగం పచ్చడి తాలింపు వేసుకొని మిగతా సగం పచ్చడి ఎయిటెడ్ బాక్స్ లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసుకుంటే సరిపోతుంది. తాలింపు కోసం ప్యాన్లోకి ఒకటిన్నర కప్పు ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేను పల్లి ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్ల మినపప్పు, రెండు టీ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసేసుకొని ఈ పోపు దినుసులన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక నాలుగైదు ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆ వేడికి అన్ని చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మిగతా సగం వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకొని అలాగే ఒక అర టీ స్పూన్ ఇంగువ వేసేసి ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత ఇది పూర్తిగా చల్లారిన తర్వాత, అంటే ఈ పోపు మొత్తం ఈ ఆయిల్ మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడి వేసేసుకొని కలిపేసుకోవాలి. అలాగే ఈ పచ్చళ్ళకి ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. పచ్చడి వేసేసి ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు కారం సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే మనం ఈ పచ్చడికి వాడిన గిన్నెలు కానీ, గరిటెలు కానీ, మిక్సీ జార్ కానీ ఏది తడి లేకుండా చూసుకుంటే పచ్చడి ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది. తడి తగిలితే పచ్చడి త్వరగా పాడైపోయే ఛాన్స్ ఉంటుందండి. అలాగే బయట అయితే వన్ మంత్ వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. బయట పెడితే ఉంటుంది కానీ కలర్ చేంజ్ అవుతుంది. అదే ఫ్రిడ్జ్లో అయితే మనకి రంగు మారకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.